ఏపీలో ఏపీలో మూడు కమిటీలకు చైర్మన్ల నియామకం, నోటిఫికేషన్ జారీ చేసిన స్పీకర్. ఏపీ శాసన వ్యవస్థలో ఫైనాన్షియల్ కమిటీలను నియమిస్తూ నోటిఫికేషన్ జారీ చేశారు. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ, అంచనాల కమిటీల చైర్మన్లను అధికారికంగా ప్రకటిస్తూ నోటిఫికేషన్ ఇచ్చారు. ప్రజాపద్దుల సంఘం చైర్మన్గా Pulavarthi Ramanjaneyulu, public sector and టే టేకింగ్స్ కమిటీ చైర్మన్గా కూన రవికుమార్, అంచనాల కమిటీ చైర్మన్గా వేగుళ్ళ జోగేశ్వరరావు నియమ నియామకాన్ని అయితే ఆమోదిస్తున్నట్లు నోటిఫికేషన్లో పేర్కొన్నారు. మూడు ఫైనాన్షియల్ కమిటీలకు చైర్మన్లను నియమిస్తూ స్పీకర్ అయ్యన్నపాత్రుడు నోటిఫికేషన్ జారీ చేశారు. ఫైనాన్షియల్ కమిటీల నియామకం పూర్తయినట్లు స్పీకర్ కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యుల నుంచి తొమ్మిది మంది చొప్పున, యాభై ఎనిమిది మంది శాసనమండలి సభ్యుల నుంచి ముగ్గురు చొప్పున మూడు కమిటీల్లో అయితే నియమించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి ఏపీలో మూడు కమిటీల చైర్మన్లు కూడా నియమించడం అయితే జరిగింది. సో ఇవి మనకి చూసుకున్నట్లయితే శాసన వ్యవస్థలోని ఫైనాన్షియల్ కమిటీలు అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.